ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మనం ఈ దినం వాక్య భాగం కొరకై మరి యోబు గ్రంథము 14వ అధ్యాయము 14 వచనం చదువుతానండి. యోబు గ్రంథము 14వ అధ్యాయం 14 వచనం. మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా? యోబు ఒక ప్రశ్న వేస్తుంటున్నాడు. మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా? ఇది యూనివర్సల్ క్వశ్చన్ అందరికీ, అందరి మనుషులకు. నీకు తెలుసా, నీకు తెలుసా, నీకు తెలుసా అని అడుగుతుంటున్నాడు అనమాట. కాబట్టి ఈ సమయంలో ఈ ప్రశ్నకు మన పరిశుద్ధ గ్రంథములో ఏ విధంగా మరి మనకు జవాబు దొరుకుతుంది అనే కార్యాన్ని ఇదిన వర్తమానం. ఏంటిది? మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా? మొట్టమొదటిగా మనం చూసినట్లయితే నరుని జీవితం ఎంత కొద్దిగా ఉంటున్నది అనే దాని గురించి మనం చూస్తుంటున్నాం కదా. అదే 14వ అధ్యాయము మొదటి వచనంలో, స్త్రీ కనిన నరుడు ఎంత కొద్ది దినములు గలవాడై మిక్కిలి బాధనొందును, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడవలే కనబడకపోవును. కాబట్టి నరుని జీవితం ఎట్లుందంట? పువ్వు వలె ఉంటుందంట. వికసిస్తుంది ఉదయము, సాయంత్రానికి వాడిపోతుంది. అట్లాగే నీడవలే ఉంటుంది. ఉదయకాలంలో కొంచెం వస్తుంది, మధ్యాహ్నం ఎక్కువ అవుతుంది, సాయంత్రం తగ్గిపోతుంది. కాబట్టి నీడ వంటి యొక్క వస్తుంది. అట్లాగే మరి చూసినట్లయితే మరి ఇదే నీడ మాదిరిగా ఉంటుంది అనేటువంటిది మరి ప్రసంగి కూడా చెప్తుంటున్నాడు. ప్రసంగి ఏం చెప్తున్నాడంటే, ప్రసంగి గ్రంథంలో చెప్పాడు మాట, మనుషుని యొక్క జీవితము నీడ మాదిరిగా ఉంటుంది కదా. నీడవలే తన దినములన్నీ వ్యర్థముగా గడుపు మనుషులు బ్రతుకుతుందు ఏది క్షేమకరమో ఎవరికి తెలియను, వారు చనిపోయినప్పుడు ఏమి సంభవించునో ఎవరికి తెలియదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంటున్నారు మనుషులు అనమాట. కాబట్టి నీడవలే ఉంటుంది. అట్లాగే యోబుగా ఏమంటాడంటే, అది నేతగాని కండెవలే స్పీడ్గా ఈ పక్క ఆ పక్క ఈ పక్క ఆ పక్క పోతుంది కదా, నేతగాని కండెవలే అది మరి వెళుతున్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఏం చూపిస్తుంది? మన యొక్క జీవితం యొక్క ఎంత కొద్దిగా ఉంటున్నది మన జీవితము అనే దాని గురించి ఇక్కడ మనకు బయలుపరిచేదిగా ఉంటున్నది. అట్లే మరి చూసినట్లయితే కీర్తన గ్రంథములో మనం చూస్తున్నాము, అక్కడ కీర్తనకర్త ఏమంటాడంటే, నా జీవితము నా యొక్క దినములు పరిమాణం ఎంతో తెలుపు ప్రభువా అని చెప్తూ, నా జీవితము బెత్తెడంతగా ఉంటుంది అంటాడు. బెత్తెడు, బెత్తెడంటే తెలుసు కదా, బెత్తెడంటే అంత చిన్నది. కాబట్టి మన యొక్క జీవితం యొక్క పొడవు ఎంత ఉంది అంత. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండవలసిన వారు ఉంటున్నాం. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి యాకోబు పత్రికలో 4వ అధ్యాయం 14 వచనంలో ఏమంటాడంటే, నేను ఈ దినం వెళ్ళి అది చేస్తాను, ఇది చేస్తాను, ఇట్లా సంపాదించుకుంటున్నాను అనుకుంటున్నావే ఓ మనుషుడా, నీ జీవం ఎపాటిది, అది ఎటువంటిదంటే ఆవిరి వంటిది కాదా అంటున్నాడు. ఇప్పుడు కనిపించి అప్పుడే మాయమైపోయే ఆవిరితో సమానం. అండర్స్టాండ్ చేసుకోండి బాగా. అట్లాగే మనం చూస్తున్నాం, పేతురు అంటాడు, మరి అది పుష్పించి వాడిపోయేటువంటి ఒక పువ్వుతో సమానము, గడ్డితో సమానము అనేటువంటి. కాబట్టి ఇవన్నీ మనం చూసినప్పుడు మన జీవితం యొక్క షార్ట్నెస్, అంటే బ్రీఫ్, అంటే క్లుప్తమైనటువంటి జీవితం మనది. కాబట్టి ఈ జీవితంలో మరి ఇక్కడ వేసే ప్రశ్న ఏంటంటే, చనిపోయిన తర్వాత మనుషులు తిరిగి బ్రతుకుదురా అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకి ప్రశ్న వేస్తుంటున్నాడు. ఎస్, బ్రతుకుదురు. ఎందుకంటే మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమంటున్నాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రికలో దీనికి బదులు ఉంటున్నది. మనుషులందరూ ఒక్కసారి మరణించాలా, దాని తర్వాత వారు దేవుని సింహాసనం ఎదుట తీర్పుకై నిలబడవలసి అనుకుంటున్నారు. చూడండి, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడును, ఆ తరువాత తీర్పు జరుగును. అంటే మనుషులకు ఒక్కసారే మరణించుట, మరణించిన తర్వాత తీర్పు జరుగుతుందట. తీర్పు మరి జరుగుతుంది అంటే వారు మరి పునరుత్థానమై వారు దేవుని సింహాసనం ఎదుట నిలబడవలసి అనుకుంటున్నారు. అందుకొరకు ఏమంటాడు దానియేలు చూసినట్టయితే, ఈ తీర్పు ఎట్లాగుంటుందంటే, తీర్పు దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలో మనం గమనిస్తున్నాము. సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవమును అనుభవించుటకు, కొందరు నిత్య నిందల పాలగుటకు. రెండు. కాబట్టి మరణించిన వారు రెండు రకాలుగా లేస్తారు. నిత్య జీవం పొందేదానికి ఒకరు, నిత్య మరణం. కాబట్టి మరణించిన వారు తిరిగి లేతురా? లేస్తారు కదా. దీన్నే మరి యోహాను సువార్త 5వ అధ్యాయంలో తిరిగి ఇదే చెప్తున్నాడు. ఇక్కడ చెప్పినట్లయితే మరి దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చున్నది, ఆ కాలంలో సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానము, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి పోతారు. కాబట్టి పునరుత్థానము అది సత్యం. అయితే రెండుగా విభాగించబడుతుంది. చూసినట్లయితే జీవ పునరుత్థానము, కీడు పునరుత్థానము అనేటువంటి కార్యం. కాబట్టి ప్రేమ సోదర సోదరి, మరణించినటువంటి యొక్క మనుషుడు తిరిగి జీవించునా? అవును, జీవిస్తాడు. ఎందుకంటే మరి ఈ యొక్క కార్యము మనకు చాలా ప్రాముఖ్యమైనది ఉన్నమాట. కాబట్టి ఈ ప్రశ్నకు జవాబుగానే మనం చూస్తున్నాం, మరణిస్తాడు, లేస్తాడు, తీర్పు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏముంటుందంటే మరి ఈ తీర్పులో నిత్య జీవానికి నిత్య నరకానికి అనేటువంటి కార్యాన్ని రెండుగా చెప్తున్నాడు కదా. అందుకొరకే మనం చూస్తున్నాము రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఎవరు నిత్య జీవానికి పోతారు, ఎవరు నిత్య మరణానికి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత క్రీస్తు యేసునందలి ఉచితముగా వారు నీతిమంతులుగా తీర్చబడతారు.
బాగా గమనించండి, నమ్మువారు క్రీస్తు యేసునందు ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడతారు. కాబట్టి నీతిమంతులు జీవ పునరుత్థానంలో ఉంటారు. ఎవరు? యేసు ప్రభుని నమ్మినవారు. అయితే మరి పాపం చేసిన వారు ఏమంటున్నారంటే నిత్య నరకమునకు పాత్రలైంటున్నారు. అందుకని ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ 24 వచనంలో మరి ఈ విమోచన ఉచితమైంది అంటాడు. పాపం చేసినట్టు ఆత్మ అది నరకంలో వెళ్ళేది అంటూ ఆయన నమ్మకుండా ఉండేటువంటి వారు అని చెప్తాం. చెప్పాలంటే నమ్మిన వారు, నమ్మని వారు. అందుకొరకే ఇక్కడ ఏమంటాడంటే మనుషులందరిలో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందరూ కూడా ఏకముగా దేవుని మార్గంలో తప్పిపోయినారు. అయితే దేవుడు ఏం చేశాడు? అక్కడ ఒక మరి ప్రావిజన్ పెట్టాడు. అంటే అక్కడ మనకు ఒక మార్గం ఏర్పరిచినాడు. ఏమిటా మార్గం అంటే మరి చూసినట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో మనం చూస్తాం కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు. చూడండి, నిత్య జీవం. కాబట్టి ఎవరికి నిత్య జీవం? తన ప్రియకుమారుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవం. అంటే ఒకవేళ నేను నిత్య జీవం సంపాదించుకోలేనా, నేను పుణ్యకార్యాలు చేయలేనా, నేను మోక్షానికి పోనా అని కొంతమంది ప్రశ్నలు. నేను మంచి కార్యాలు పుణ్యకార్యాలు చేస్తే పోనా అంటే అది కొరకే కీర్తనకర్త ఒక మాట అంటాడు. కీర్తనకర్త 49వ కీర్తనలో ఒక మాట చెప్తుంటున్నాడు. ఏమంటాడంటే, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిన ప్రాయశ్చిత్తం ఎవడూ చేయలేడు, మనుషుడు చేయలేడు. అయితే వాని ప్రాణ విమోచన ధనము బహుగొప్పది, అది ఎన్నటికీ తీరక అట్టుండవలసింది. కాబట్టి ఏ మనుషునికి ప్రాణ విమోచించుట లేక పాపం తీర్చునంటే అసాధ్యం అంటాడు, అసాధ్యం. కాబట్టే ఏమైంది అక్కడ? దేవుడు ఒక మార్గాన్ని ఏర్పరిచినాడు. ఆయన తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు లోకానికి పంపించినాడు. ఎందుకు పంపించినాడు ఆయన? ఆయన మరి చూసినట్లయితే పాపులను వెతికి రక్షించేదాని కొరకై, పాపం అంటే మనుషులను. అందుకొరకే అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ఏం చెప్తున్నాడు, ఒక సాక్ష్యం చెప్పేది ఏంటంటే, చూడండి, మొదటి తిమోతి పత్రికలో మనం గమనించినట్లయితే, రైట్, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము, రైట్, 15వ వచనం, 15, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసుకు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారముకు యోగ్యమైనది, అట్టి వారిలో నేను ప్రధానుడను. కాబట్టి పౌలే ఒప్పుకుంటున్నాడు, కాబట్టి పాపులను వెదకి రక్షించదాని కొరకై ఆయన లోకానికి వచ్చినాడు. కాబట్టి ఒక మనుషుడు మరి పాప జీవితం నుంచి విడిపించబడాలంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే ఆయన దేవాది దేవుని కుమారుడయ్యుండి, ఆయన మనుష్య రూపము దాల్చి, ఆయన సేవకుడిగా మారి, ఆయన లోకములో ఉన్నప్పుడు అందరికీ మేలు చేస్తూ, అయితే ఆ దినాల్లో ఉండేటువంటి యూదులైన వారు మరి తిరస్కరించినారు ఆయన్ను, కొట్టినారు ఆయన్ను, శపించినారు ఆయన్ను, దూషించినారు ఆయన్ను, ఆయన్ను పట్టుకుని మరి కోర్టుకు అప్పగించారు. న్యాయాధిపతులు అన్యాయమైన తీర్పు తీర్చారు. ఆయన సిలువకు అప్పగించారు. సిలువలో ఆయన మరి బాధను తిన్నాడు, దెబ్బలు తిన్నాడు, ఆయన మేకులతో కొట్టబడినాడు, రక్తమంతా కూడా కార్చాడు. ఎందుకు? ఇది సర్వలోక పాప పరిహారార్థ నిమిత్తమైన త్యాగబలి అని చెప్పాడు. ఇది నూతన నిబంధన రక్తం, నా రక్తం అంటున్నాడు. ఈ రక్తం ద్వారా మనకేమి దొరుకుతుంది? విమోచన దొరుకుతుంది. ఈ రక్తం ద్వారా మనం ఏమవుతాం? నీతిమంతులుగా తీర్చబడతాం. ఈ రక్తం ద్వారా మనం ఏమవుతాము? జీవములో ప్రవేశిస్తాం. తెలుస్తుందా? కాబట్టి ఈ రక్తం ద్వారా మనకేం దొరుకుతుంది? విడుదల, విమోచన దొరుకుతుంది. మనం నీతిమంతులుగా ఆయన తీరుస్తాడు, మన పాపలన్నీ ఆయన తీసివేస్తాడు అనేటువంటి కార్యము మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అటువంటి యొక్క నీతిమంతులుగా మనం తీర్చబడినప్పుడు మనం ఎట్లా ఉంటామో అక్కడ చూసినట్లయితే సమాధుల్లో ఉన్న వారందరూ కదా, మరి చూసినట్లయితే అందరూ లేస్తారు. వారిలో మరి మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు మరి కీడు పునరుత్థానానికి వెళ్తారు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మరి నీ యొక్క జీవితం ఏంటి? నా యొక్క జీవితంలో నేను యేసు ప్రభువుని అంగీకరించిన, అపోస్తలుడు పౌలు చెప్పినట్లు నేను కూడా పాపిని అంగీకరించి నా జీవితంలో మరి ఆయన సన్నిధానంలో నా పాపములు ఒప్పుకొని నా పాపములు కడిగి వేసుకున్నా. ఇప్పుడు నాకు నిత్య జీవం గురించి నిరీక్షణ ఉంటున్నది. నీకుందా? నీకుంటుందా నిరీక్షణ? నీకు ఆ నిరీక్షణ లేకపోతే నీవు ఈ దినమే, ఈ దినమే, ఈ దినమే నిన్ను తగ్గించుకోవాలా? నీ యొక్క తత్వము, ఆర్గ్యుమెంట్స్ అన్నీ పనికిరావు దేవుని ఎదుట. ఆయన మహాజ్ఞాని అయిన వాడు, ఆయన నీ కొరకై గొప్ప కార్యం చేసినాడు. అందుకొరకే ఇటువంటి సందేహంలో ఉండవద్దు. నరులు ప్రాణం విడిచిన తర్వాత బ్రతుకుదురా, వారికి ఏమైపోతుంది అనేటువంటి సందేహమే వద్దు. ఇప్పుడు చెప్పినాం కదా, బ్రతుకుతారు, తప్పకుండా బతుకుతారు. అక్కడ న్యాయ తీర్పు ఉంటుంది. కాబట్టి ఆ న్యాయ తీర్పులో ఏముంటుంది? నిత్య జీవము, నిత్య మరణం, నిత్య జీవము, నిత్య మరణం, మోక్షము, నరకము అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆయన విశ్వసిస్తారో అట్లయితే నిత్య జీవం అంటే ఏంటి అనేటి ఎట్లాగుంటుందంటే ఈ నిత్య జీవాన్ని గురించి కూడా మరి పరిశుద్ధ గ్రంథంలో చెప్పినారు. ఏంటది? అక్కడ చూసినట్లయితే, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కూడా కాపురముండును, వారు ఆయన ప్రజలైయుందురు, దేవుడు తానే వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. కాబట్టి నిత్య జీవంలో దేవుడు మనుషుల మధ్యలో ఉంటాడు. మోక్షంలో మనుషులు దేవునితో కూడా నివసిస్తారు. అక్కడ ఏడుపు లేదు, దుఃఖము లేదు, మరి చూస్తే వ్యాధి లేదు, అంతా కూడా సంతోషమే. ఎందుకంటే దేవుని సన్నిధానంలో ఉంటాం మనం.
అట్లా లేకుండా ఉంటే నిత్య నరకం అనేటిది ఎట్లాగుంటుందంటే, అదే అధ్యాయం 8వ వచనంలో, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము, ఇది నరకం. కాబట్టి నరకం కావాలన్నా దేవుని రాజ్యం కావాలన్నా, నిత్య జీవం కావాలన్నా నిత్య నరకం కావాలన్నా తీర్మానం చేసుకోవాల్సింది నువ్వే, ఎవరు నిన్ను ఫోర్స్ చేయరు. కాబట్టి ఈ యొక్క మెసేజ్ ఉంటున్న సహోదరుడా సహోదరి, ఆలోచించు, ఆలోచించు. ఈ టైం లేదు, ఎక్కువ దినాలు ఉండలేము మనం ఇక్కడ. పుట్టిన ప్రతివాడు చావాల్సిందే. అందరూ ఒకే రీతిగా పుడతాం, కానీ చచ్చేటప్పుడు వేరు వేరుగా చనిపోతాం. కొంతమంది యాక్సిడెంట్లో, కొంతమంది వ్యాధుల ద్వారా అనేక రకాలుగా చనిపోతాం. అయినప్పటికీ కూడా మనకందరికీ కూడా న్యాయ తీర్పు ఉంటున్నది అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆయన యొక్క నీతిలో మనం ప్రవేశిస్తే మనకు నిత్య జీవం ఉంటున్నది. కాబట్టి ఈరోజే యేసు ప్రభువునందు విశ్వాసముంచి ఆ నిత్య జీవంలో ప్రవేశించడానికి ఒక తీర్మానం చేసుకో. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.